Press and భక్తులందరికీ మనవి, భక్తులందరికీ మనవి, భక్తులకు మనవి. Yeah Rajesh, Rajesh and Karthik, Rajesh and Karthik, please please start start. మెల్లి మెల్లిగా వదలండి, మెల్లి మెల్లిగా సార్గా పంపించి ఏర్పాటు చేయండి. దయచేసి ఎవరికి వాళ్ళు వాలంటీర్గా జరగాలి. వాలంటీర్గా ఈ ముగ్గు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ జరగాలి. జరిగితేనే స్వామివారు రావడం జరుగుతుంది, స్వామివారు
అన్నా పోలీసు వాళ్ళు తిడతారా అన్న, జర అర్థం చేసుకోరి.
తర్వాతే మన కార్యక్రమం జరుగుతుంది. మీరే అడ్డంగా ఉంటే ఎలా అవుతుంది? దయచేసి వాలంటీర్గా ఫీల్ కండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా దయచేసి ఒక మూలకి రావాలి.
అరే తమ్ముడు దిగురు తమ్ముడు, జర అర్థం చేసుకోరి. మళ్ళీ చేస్తా ఒక రెండు నిమిషాలు.
నిలబడకు నువ్వు అటు రానే.
అక్కడ కాలు పెట్టి ఇక్కడ కాలు పెట్టి నిలబడ్డారు.
ఇప్పుడు ఎక్కినా నేను.
గేటు నుండి గేటు గేటు ముందర నుండి అందరూ అడ్డం తిరగాలి.
గేట్ ముందు స్వామివారు వచ్చే సమయం అవుతుంది. గేటు ముందు నుంచి అందరూ అడ్డం జరగాలి. పాత్రికేయ మిత్రులు, ఫోటోగ్రాఫర్స్ దయచేసి అందరూ అడ్డం జరగాలండి. స్వా- సమయం అవుతుంది, దయచేసి అడ్డం లేవాలి. పోలీసులకు సహకరించాలి. ఉంటే ఆలస్యం అవుతుంది. దయచేసి పక్కకు జరగండి. Press and Rajesh and Karthik be alert. Rajesh R I గారు అండ్ కార్తీక్ ఆర్ఐ గారు బీ అలర్ట్ గా ఉండండి. మేము చెప్పినప్పుడు మాత్రమే మీరు రిలీజ్ చేయాలి. సమయాన్ని కొద్ది కూర్చోండి. మిమ్మల్ని అందరినీ ఈ పట్నం మీద గుండా వెళ్ళడానికి ఎవరో తోసుకోవద్దండి, తోసుకోవద్దు. ముందర చాలా మంది ఆ- ఆడవాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. మీరు తోయడం వల్ల వాళ్ళకు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. దయచేసి అర్థం చేసుకొని మెల్లగా వెళ్ళండి. స్వామివారు
తమ్ముడు కింద పడతావు, చెప్తే అర్థం చేసుకో.
పట్నం మీద గుండా వెళ్ళే అవకాశం కల్పించడం జరుగుతుంది.
ఎవరిని ఎక్కనెక్కండి, ఎవరిని ఎక్కని
ఈ అన్నది కొంచెం సైడ్ ఏం మీడియానా అది?
Karthik and Rajesh be alert, eyes and maintain.
అన్నా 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 కొంచెం మన ఫోర్తింగ్ ఫోటో కావాలి అన్నా, ఫోర్తింగ్ ఫోటో.
Inspector Cheriyal, inspector Cheriyal అక్కడ ముందర గేట్ దగ్గర చూసుకోండి. ఓపెనింగ్ సంబంధించేసి
అన్నా అన్నా ఎక్కకురా అన్న, ఒక రెండు నిమిషాలు ఆగురానా.
please take care of front gate.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నా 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 దిగనా జర దింపుతారా మమ్మల్ని, జర అర్థం చేసుకో.
ప్లీజ్ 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 కొద్ది ముందర జరగనా?
ఎక్కడికి జరిగేది లేదు, ఆగు.
అన్నా జరగడానికి లేదన్నా.
చిన్న కొద్ది ఉంగు, కొద్ది ఉంగు, నేను వీడియో తీస్తా.
భక్తులందరికీ మనవి,
మీ ఎవరు రానియం మేడం, ఎక్కనియం ఇక నువ్వు ఒక్కరిని కూడా రాని.
భక్తులందరికీ మనవి, భక్తులందరికీ మనవి. స్వామివారు వచ్చారు, స్వామివారు వచ్చారు. తను ఈ పటం ద్వారా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత పూజా కార్యక్రమం వచ్చిన తర్వాత అందరినీ పంపించడం జరుగుతుంది. దయచేసి అందరూ సమయాన కొద్దీ జాగ్రత్తగా ఉండగలరు. ముందున్నటువంటి ఆడవాళ్ళు, వృద్ధులు కూడా ఉన్నారు. దయచేసి జాగ్రత్తగా తోసుకోకుండా వెళ్ళాల్సి ఉంటుంది. మేము పంపించినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. అందరికీ దర్శన భాగ్యం ఉంటుంది. దయచేసి కూల్ గా అండ్ కామ్ గా ఉండండి. హలో,
వాడిని మామూలు కొట్టుడు కొట్టలేదే వాడు గోల్డ్ గిల్డ్.
ఓన్లీ మొత్తం పడ్డాయి దాన్ని.
భక్తులందరికీ మనవి, భక్తులందరికీ మనవి, భక్తులందరికీ మనవి. యా రాజేష్, రాకేష్, And Karthik, Rajesh and Karthik, please please start start. మెల్లి మెల్లిగా వదలండి, మెల్లి మెల్లిగా జాగ్రత్తగా పంపించి ఏర్పాటు చేయండి. రాజేష్ అండ్ కార్తీక్, సాయి ప్రసాద్, మెల్లి మెల్లిగా పంపించండి అమ్మా, మెల్లమెల్లగా పంపించండి. అందరికీ దర్శన యా స్టార్ట్ చేయండి అమ్మా, మెల్లిమెల్లిగా పంపించి ఏర్పాటు చేయండి. బాబు తాళ్ళు అడ్డం తీసేయండి, తాళ్ళు అడ్డం పెట్టకండి. భక్తులు వస్తున్నప్పుడు అడ్డం పెట్టకండి. పోలీస్ ఆఫీసర్లు కూడా అడ్డం ఉండొద్దు, వాళ్ళు దర్శనం చేసుకొని ఇవ్వండి. పంపించండి అమ్మా, పంపించండి. జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా. అమ్మా చాలా సమయం ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి. ముందర అగ్నిగుండం కూడా ఉందమ్మా, జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రెస్ వాళ్ళు దయచేసి మీరు సహకరించాలి. ఫోటోగ్రాఫర్ దయచేసి ఫోటోగ్రాఫర్ మీ ఫోటోస్ గురించి భక్తులకు ఇబ్బంది పెట్టొద్దు. ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ దయచేసి భక్తులకు ఇబ్బంది పెట్టొద్దు, అడ్డం ఉండొద్దు ప్లీజ్. మీరు అడ్డం ఉంటే ఇబ్బంది అవుతుంది ప్లీజ్. యా పంపించండి అమ్మా. Karthik and Rajesh, move fast. Rajesh and Karthik పంపించండి అమ్మా, పంపించండి, పంపించాలి, పంపించాలి. పుషింగ్ పార్టీ, పుషింగ్ పార్టీ ముందుకు పంపించి ఏర్పాటు చేయండి. పుషింగ్ పార్టీ ముందుకు వెళ్ళిపోవాలి. పుషింగ్ పార్టీ ముందుకు పంపించండి. పుషింగ్ ఏ పుషింగ్ పార్టీ ముందుకు పంపించాలి, ముందుకు వెళ్ళిపోవాలి, పంపించాలి. ముత్యం రాజ్, మీ కోర్టు ఎక్కడ? ముత్యం రాజ్, ముత్యం రాజ్ వెళ్ళాలి. భక్తులందరూ జాగ్రత్తగా రావాలి, మెల్లి మెల్లిగా రండి, ఏం పర్వాలేదు, సమయం చాలా ఉంది, సమయం చాలా ఉంది. భక్తులందరూ మెల్లగా రండి, తొందర దర్శనం చేసుకుని వెళ్ళండి. ఎస్ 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 కార్తీక్ వదలండమ్మా, కార్తీక్ అండ్ రాజేష్ వదులుతుండమ్మా. యా ఇక్కడ స్టాప్ చేయండి అమ్మా. యా ఇక్కడ ఆపండి అమ్మా, ఇక్కడ ఆపండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత పుషింగ్ పార్టీ పంపించండి. పుషింగ్ పార్టీ ముందుకు వెళ్ళిపోవాలి. పుషింగ్ పార్టీ తోయండి. మీరు నిలబడితే ఎలా అవుతుంది? పుషింగ్ పార్టీ మీరు ఇలా చేతులంటే పోరండి, చేతులంటే పోరు. చేతు మీ కానిస్టేబుల్ దగ్గర పోయినారమ్మా. Very your constable. పంపించండి, పంపించండి, చలో, చలో, ముందుకెళ్ళండి. ఎస్, పంపించండి, ముందుకెళ్ళండి, పంపించండి, పంపించాలా, పంపించాలా, ముందుకెళ్ళిపోండి. ఎస్ వదలండి అమ్మా, వదలండి, ఫస్ట్ పార్టీ వదలండి. ఎస్ వెళ్ళండి, ముందుకెళ్ళండి.
ముందర ముందర అగ్నిగుండం జాగ్రత్తగా వెళ్ళండి. ముందర అగ్నిగుండం వేశారు, మహిళలు చూసుకొని వెళ్ళాలి. ముందర అగ్నిగుండం వేశారు, చూసుకొని వెళ్ళాలి. పోలీసు మీరంతా రావాలి, ముందుకు రావాలి. ప్రొసైడ్ పంపించు. Where is your constable? పది మంది కానిస్టేబుల్ ఉన్నారు. ముత్యాలరాజు, ముత్యాలరాజు నీ కానిస్టేబుల్ పట్టుకోండి, ఎక్కువ లేడు, నలుగురు ఉన్నారు, పంపించండి. యా ఎస్, మెల్లగా. ఎస్ ఎస్, ఇంకా ఫ్రంట్ రో పార్టీ, ఫ్రంట్ రో ఎందుకు? ఒక్క నిమిషం రా రా. మాకు తెలుసు, మాకు తెలుసమ్మా, మాకు తెలుసు, మేము చూసుకుంటాం. పంపించండి, ముందు పంపించండి, పంపించండి, ముందు పంపించండి. వెళ్ళాలి. ఫ్రంట్ పార్టీ పంపించాలి. లేదమ్మా, పంపించాలి. ఆపడం కుదరదు, ఆపడం కుదరదు, కుదరదు. పంపించమ్మా, పంపించు. ఎస్, వదిలిపెట్టమ్మా. నెక్స్ట్ మెల్లగా మెల్లగా మెల్లగా, తొందర లేదు, మెల్లగా రండి, తొందరపడవద్దు, దయచేసి తొందరపడవద్దు, దయచేసి తొందరపడవద్దు, మెల్లగా వెళ్ళండి, ఏం పర్వాలేదు, అందరు వెళ్ళవచ్చు. Pushing party, pushing party not pushing, వెళ్ళమని చెప్పు బాబు, వెళ్ళండి. కిందికి వంగిన వాళ్ళని ముందుకు పంపించండి, లేపి పంపించండి. పుషింగ్ పార్టీ కిందికి వంగిన వాళ్ళని లేపి పంపించాలి. బాబు ఉత్సవ విగ్రహాలుగా ఉండొద్దు. కానిస్టేబుల్ మీరు రండి, మీరు రండి. అక్కడ ఫ్రంట్ లో ఉన్నాడు కానిస్టేబుల్, ఏం చేస్తున్నారు మీరు? వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు రండి, వాళ్ళు రండి, మీరు రండి. మహేష్, మహేష్ అక్కడ వాళ్ళు పంపించి, కానిస్టేబుల్ పంపించి తీసుకో, ఇటు పంపించు. ఉద్యోగం చేయాల్సిన వాళ్ళు. ఏ మట్టయ్య వెళ్ళండి తొందరగా. First row party hold, first row party ఒక క్షణం హోల్డ్, ఫస్ట్ రో పార్టీ ఒక క్షణం హోల్డ్. తొందరగా ముందు పంపించండి అమ్మా. అమ్మా లేవని బాబు, పంపించాలి. నిలబడితే నిలబడితే పని జరగదు, నిలబడితే పని జరగదు. మనం మధ్యలో ఉండి పంపించాలి. అటే లేవే, అటే లేవండి, మీరు అటే లేవండి, మీరు ఎందుకు వస్తున్నారు? అటు వదిలేండి అమ్మా, వెళ్ళండి. రైట్, మెల్లగా మెల్లగా మెల్లగానమ్మా, తొందరపడద్దు, తొందర. Yeah, second row party release, first row party hold, first row party hold.
అమ్మా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి. యా రిలీజ్ వెళ్ళాలమ్మా, వెళ్ళాలి, తొందరగా తొందరగా వెళ్ళాలి అమ్మా, తొందరగా వెళ్ళండి. దయచేసి వంగకండి, పడతారమ్మా, తోసేసుకుంటారు కనుక పడతారు. దయచేసి వెళ్ళండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. ఎస్ కార్తిక్ అండ్ రాజేష్ అమ్మా, Rajesh and Karthik release, release release అమ్మ పదండి.
నా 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 పడతామన్నా ఒక్క నిమిషం.
శ్రీను, రూరల్ సిఐ శ్రీను, మీ పార్టీ తీసుకొని ముందుకు వచ్చి చేయమ్మా, పుషింగ్ చేస్తారు. రూరల్ సిఐ శ్రీను, మీ పార్టీ తీసుకురా, మీ ముందర మీ పార్టీ తీసుకురా శ్రీను, మీ పార్టీ తీసుకొని రా, పంపించండి, పంపించండి. ఎస్ కార్తిక్ అండ్ రాజేష్ రిలీజ్ అమ్మా, ప్లీజ్ పంపించండి అమ్మా. ఎస్ పంపించు, పంపించు శ్రీను, మీ పార్టీ కొంచెం మూవ్ అప్ చేద్దాం. చలో చలో అమ్మా, జాగ్రత్తగా వెళ్ళాలమ్మా, జాగ్రత్తగా వెళ్ళాలి. చలో చలో, నడవాలమ్మా, నడవాలి. Yes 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 second row party hold, second row party hold, second row party hold, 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 second row party. మీకు వినపడుతుంది ఒకసారి హార్ట్ రైట్, ఒక్క నిమిషం, పంపించండి, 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 తొందరగా అమ్మా ముందుకెళ్ళిపోవాలి అమ్మా. వంగద్దమ్మా, వంగి వంగి బండాలు తీసుకుంటే వెనక తోసేస్తున్నారమ్మా. వంగద్దమ్మా తల్లి. అమ్మా వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి. వెళ్ళాలి, భక్తులు ఇంకా వేరే ఉన్నారు కదా వెనకాల, మీరు ఇట్లా ఆలస్యం చేస్తే ఎలా? వెళ్ళాలమ్మా, తొందరగా పంపించండి అమ్మా.
Karthik and Rajesh continue చేయండి అమ్మా, కంటిన్యూ. ఏ ఎవరయ్యా అక్కడ వేసుకోమని చెప్పదండి, అక్కడ వేసుకోండి, అక్కడ వేసుకోండి, ముందుకెళ్ళండి తొందరగా తొందరగా
మీరు లోపల ఉన్నారనుకో, నిజంగా మీరు లోపల ఉన్నారు అనుకున్నానన్నా.
అమ్మా, తొందరగా తొందరగా. వంగొద్దు అమ్మా, వంగితే వెనక వాళ్ళు తోస్తున్నారు, కింద పడతారమ్మా, దెబ్బలు తగులుతాయి. మీరు కిందికి వంగొద్దమ్మా.
ఎక్కడ బార్గెట్ అన్న?
అమ్మా వెళ్ళాలి, అమ్మా వెళ్ళాలమ్మా, ముందుకెళ్ళాలి, వెళ్ళాలమ్మా, వెళ్ళాలి. యా పంపించండి అమ్మా. Rajesh, Rajesh and Karthik speed up, speed up, speed speed పంపించేసేయండి అమ్మా. రాజేష్ అండ్ కార్తీక్
ఒక బ్రదర్ ఇది పట్టుకో, నేను దిగే.
అమ్మా తొందరగా చూసేయండి బాబు. పుషింగ్ పార్టీ కొంచెం స్పీడప్ చేయండి. వంగిన వాళ్ళని లేపండి అమ్మా, వంగి అది తీసుకున్న వాళ్ళు లేపండి, వంగి తీసుకున్న వాళ్ళని లేపండి దయచేసి. అమ్మా తొందరగా వాళ్ళ ముందు పడాలమ్మా, మీ వెనకాల ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారమ్మా. మీరు తొందరగా వెళ్తే వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది. తొందరగా వెళ్ళాలమ్మా, తొందరగా వెళ్ళాలి, తొందరగా తొందరగా వెళ్ళాలమ్మా. వంగమ్మా అమ్మా, వంగితే వెనక తోస్తే పడిపోతారు. ముందర బండారి చాలా ఉంది, ఇంకా ముందర చాలా బండారు తీసుకోవచ్చు. ముందర గేట్ దగ్గర ఇంకా చాలా బండారు తీసుకోవచ్చమ్మా. ఇక్కడ వంగొద్దు, పడిపోతారు, పడిపోతారు తల్లి. అమ్మా లేవా తల్లి, లేవా తల్లి. అమ్మా పదా, ఏం చేస్తాడు తొందరగా. Push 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 push. మన పార్టీ కొంచెం వెనకకుండా అమ్మా, కొంచెం వెనకకుండా అండి, కొంచెం వెనకకుండా అమ్మా, కొంచెం స్పీడ్ పెద్దగా బాబు మీరు కొంచెం వెనకకుండా అండి. కొంచెం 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 వెనక పెట్టమ్మా, మన వాళ్ళందరూ పేరు పెద్దగా తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి. అమ్మా వంగొద్దమ్మా, వెనక నుంచి తోస్తే పడతారు, వెనక నుంచి తోసినప్పుడు పడతారమ్మా. ముందుకు వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, తొందరగా వెళ్ళాలి. Move fast.
వెళ్ళమ్మా, వెళ్ళండి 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 వెళ్ళాలి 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 ముందుకెళ్ళాలి వెళ్ళాలండి. అమ్మా వంగొద్దు, పడిపోతారు, వంగితే పడిపోతారు అమ్మా, వెనక నుంచి తోస్తారు అమ్మా. వంగ వెళ్ళాలమ్మా, ముందుకు వదలాలి.
వీడియో వీడియో నడుస్తుంది అన్న అట్లా అని.
చలో వాళ్ళు లేపమ్మా, లేపేసేయండి. వెళ్ళాలండి, ముందు జాగ్రత్త వెళ్ళాలి. వెళ్ళాలమ్మా, ముందు జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలమ్మా, జాగ్రత్త.
ఏడుంటాయి అవి? ఏడుంటాయి అన్న అవి?
తొందరగా వెళ్ళండి అమ్మా, తొందరగా వెళ్ళండి. రైట్,
ఆ?
ఏడుంటాయి అవి?
ఏంటిది అది?
అగ్నిగుండాలు.
ఏంది మధ్యలో తొక్కుంటూ వస్తారా నల్లది గీడ గీడ మధ్యలో?
గీన గీన
ఆడ కెమెరామ్యాన్లు నిలబడ్డారు ఆడ.
వెళ్ళాలి, వెళ్ళాలమ్మా,
గీడ ఇద్దరు.
అమ్మా వెళ్ళాలి, వెళ్ళాలి.
ఆ, గీడ ఆడ కింద నల్లగా తొక్కుతారు చూడు,
అచ్చా అచ్చా, కొంచెమే చిన్నగానే ఉంటుందేమో.
చిన్నగానే ఉంటది.
ఎందుకు అట్లా పడిపోతురు?
అమ్మా వంగొద్దమ్మా, వెనక నుంచి చూస్తే పడతారు అమ్మా. ముందుకెళ్ళండి, ముందర చాలా బండారి ఉంది, ఇంకా ముందర బండారి ఉంది, తీసుకోవచ్చు, ఇక్కడ కాదు. ఇదంతా మట్టితో ఉందమ్మా, మట్టి ఇది, ముందర తీసుకోవచ్చు.
అరే
వెళ్ళాలమ్మా, వెళ్ళాలి అమ్మా. వద్దమ్మా, వద్దు
అయ్యా,
అమ్మా, ముందర ఉందమ్మా, ఇంకా తీసుకోవచ్చు, వెళ్ళండి
అచ్చా గివే కదా. ఏయ్ ఆడ ఆడ నిలబడివే,
బాబు. అక్కడ జాగ్రత్త పంపించండి, స్పీడ్గా పంపించండి.
ఎందుకు వద్దా?
కార్తీక్ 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 చూసుకోండి అమ్మా.
హలో కార్తీక్, కార్తీక్ మూవ్ ఆన్. కార్తీక్ తొందరగా పంపించండి అమ్మా. కార్తీక్, కార్తీక్ పంపించాలమ్మా. కార్తీక్, రాజేష్ పంపించండి అమ్మా. స్పీడ్ అప్ రాజేష్, కొంచెం స్పీడ్గా పంపించండి అమ్మా. కార్తీక్ మీరు కూడా కొంచెం స్పీడ్గా పంపించండి. కార్తీక్ అండ్ రాజేష్ కొంచెం స్పీడ్గా పంపించండి, భక్తులు తొందరగా వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది లేదు, పంపించండి అమ్మా. ముందు తొందర నడాలి, తొందర నడాలి, తొందర నడాలి. పుషింగ్ పార్టీ తొందర పంపించండి. పుషింగ్ పార్టీ తొందరగా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. లేపండి అమ్మా, లేపండి, లేపండి వాళ్ళు, లేపండి, లేపండి. వెళ్ళాలమ్మా, వెళ్ళాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. పుషింగ్ పార్టీ తొందరగా తోయండమ్మా, ముందుకు పంపించే ఏర్పాటు చేయండి. కార్తీక్ నీ వైపు నుంచి స్పీడప్ చేయమ్మా. కార్తీక్ నీ వైపు నుంచి కొంచెం స్పీడప్ చేయండి. ఓవర్. అందరు తొందర నడాలండి, తొందర ముందుకెళ్ళండి, ముందుకెళ్ళాలి, ఆగొద్దు, ముందుకెళ్ళాలండి. బాబు ముందు తోయండి అమ్మా, ముందు పంపించేయండి. పుషింగ్ పార్టీ వాళ్ళు ఆలస్యం చేస్తున్నారు, పంపించండి, ముందుకు పంపించండి. వెళ్ళాలమ్మా, ముందుకెళ్ళాలమ్మా, ముందుకెళ్ళాలి తల్లి, వెళ్ళాలి, వెళ్ళాలి, ముందుకెళ్ళాలి. పుషింగ్ పార్టీ తొందరగా పంపించండి. పుషింగ్ పార్టీ, పుషింగ్ పార్టీ తొందరగా తోయండి అమ్మా, ముందు తోయండి. కొంచెం స్పీడ్ నడవాలమ్మా. అమ్మ ముందుకు నడిస్తే వెనుక వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది తొందర రావడానికి. కొంచెం స్పీడ్ నడవాలి, స్పీడ్గా స్పీడ్గా ముందుకెళ్ళండి, స్పీడ్గా వెళ్ళండి అమ్మా. దయచేసి తొందరగా ముందుకెళ్ళాలండి.
వెళ్ళాలమ్మా, వెళ్ళాలి అమ్మా, వెళ్ళాలి. కొంచెం స్పీడ్గా నడవండి అమ్మా, వెనక భక్తులకు కూడా అవకాశం ఉంటుంది తొందరగా దర్శనం చేసుకోవడానికి. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, వెళ్ళాలి, వెళ్ళాలమ్మా, వెళ్ళాలి. నడండి అమ్మా, నడండి అమ్మా, ముందుకు తొందరపడి వెళ్ళండి. ఇక్కడ బండారి అక్కడ ముందర ఉందమ్మా, ముందర ఉంది బండారి. చలో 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 భాయ్, చలో, జల్దీ జల్దీ చలో. అయ్యో తల్లి, ముందర ముందర తల్లి, ముందర తల్లి, ముందర ముందర.